హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కోర్కెలు తీర్చే స్వామి అయ్యప్ప స్వామి. నలభై ఒక్క రోజుల పాటు తీసుకున్న దీక్ష కఠోర నియమాలతో కూడుకున్నప్పటికీ దాని వలన మానసిక ఆనందం, ఆత్మ పరిశీలన శక్తి లభిస్తుందని గురుస్వాములు చెబుతారు. తనువు మనస్సుని చెడు నుంచి మంచి మార్గం వైపు మళ్లించే దీక్షే మణికంఠుని దీక్ష. మా మిత్రుని కుమారుడు, వారి మనుమడు ఈ దీక్షను తీసుకొని అత్యంత భక్తిభావంతో చేస్తున్న పడిపూజా కార్యక్రమాన్ని మీరు కూడా వీక్షించండి. మరి దేవతల కోరిక మేరకు అయ్యప్పస్వామి మహిషిని సంహరించి శాప విమోచనం చేయడంతో తనను వివాహం చేసుకోమని కోరుతుంది. తన దర్శనానికి కన్యస్వాములు రానప్పుడు వివాహం చేసుకుంటానని మాటిస్తాడు. అందుకే మొట్టమొదటిసారి దీక్ష తీసుకున్న కన్యస్వాములంటే హరిహరసుతునికి ఎంతో ప్రేమ.
కేరళ గురుస్వామి.
జై బోలో.
తొట్టెలో ఉంచిన ఆభరణాలను, ఆయుధాలను దేవాలయం నుండి మేళ తాళాలతో ఊరేగింపుగా తీసుకొస్తున్న భక్తులు.
ఈ స్వామివారి విగ్రహం ముందున్న పద్దెనిమిది మెట్లకు ఒక ప్రాముఖ్యత ఉంది. ఈ పద్దెనిమిది మెట్లను పదునెట్టాంపడి అంటారు. నలభై ఒక్క రోజుల పాటు నియమ నిష్ఠలతో కఠోర దీక్ష చేపట్టి ఇరుముడి ధరించిన వారికి మాత్రమే ఈ మెట్లు ఎక్కే అర్హత ఉంటుంది. తొలి ఐదు మెట్లు పంచేంద్రియాలతో సమానం. తరువాతి ఎనిమిది మెట్లు రాగద్వేషాలకు సంబంధించినవి. తర్వాతి మూడు మెట్లు త్రిగుణాలు అంటే సత్వం, తమో, రజోగుణాలకు సంబంధించినవి. చివరి రెండు మెట్లు అవిద్యను సూచిస్తాయి. ఎవరైతే ఈ పద్దెనిమిది మెట్లను ఎక్కి స్వామివారిని దర్శించుకుంటారో వారు శారీరకంగా, మానసికంగా పరిపూర్ణుడవుతాడని భక్తుల విశ్వాసం.
స్వాములందరూ కూర్చోవాలి స్వామి, ఎందుకంటే వెనకుండే వారికి కనపడదు కదా. కూర్చోండి.
మణికంఠునికి ఎంతో భక్తి శ్రద్ధలతో పుష్పాలంకరణ కావించారు.
కాలనీలోని సీనియర్ సిటిజన్స్ అందరూ అయ్యప్ప మహాపడిపూజ కార్యక్రమాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో వీక్షించారు. అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో వీక్షించినందుకు మీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు సమర్పించుతున్నాను.